అందరూ బాగా వినండి. 175 మంది ఎమ్మెల్యేలు, 25 మంది ఎంపీలు, వీళ్ళకి నెలకి 3 లక్షలు చొప్పున 6 కోట్లు అవుతుంది ఒక నెలకి. అలాగా 12 నెలలకి 72 కోట్లు అవుతుంది. అలాగా 5 సంవత్సరాలకి 360 కోట్లు అవుతున్నాయి. మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత వీళ్ళు గెలవకపోతే జీవితాంతం వీళ్ళకి పెన్షన్ అంట, అలవెన్స్లు అంట, ఇవన్నీ అంటే ఎంత డబ్బు వీళ్ళకి ఖర్చు పెట్టవలసి వస్తుంది? వీళ్ళు ఏమైనా జనాలకి అవసరం పడుతున్నారా? జనాలు బాగోగులు తెలుసుకుంటున్నారా? రైతులకి ఏమైనా ఉపయోగపడుతున్నారా? అంటే ఇంత సొమ్ము ఈ రకంగా ఎమ్మెల్యేలకి ఖర్చు పెట్టవలసి వస్తుంది. మరి ఎలాగండి ఇవి? పోనీ ఏమైనా వాళ్ళు మంచి పనులు చేసి, ఎవరి పనులు వాళ్ళు చక్కగా చేస్తే, ఈ రైతులు బాగుంటే కదా, వీళ్ళు పండిస్తే కదా, ఇవన్నీ వీళ్ళ జీతాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఈ ట్యాక్సీలు ఇవి అవి అంత కలెక్షన్ చేసి వీళ్ళకి జీతాలు చేయవలసి వస్తుంది. అది ఎవరికి తెలియదు, ఎవరు అర్థం చేసుకోవట్లేదు. ఆంధ్రప్రదేశ్లో 175 నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ 175 నియోజకవర్గాలకి ఒక్కొక్క ఎమ్మెల్యే సెలెక్ట్ చేసుకున్నాం, ఓట్లేసి గెలిపించినాం. వీళ్ళు ఎందుకండి వాళ్ళని గెలిపించాం? మన బాగోగులు చూసుకుంటారని, రైతులు అయితేనేమి, ప్రజలు అయితేనేమి, ఎవరు అయితేనేమి, మంచిగా వాళ్ళకున్న పవరు ఇంకెవరికి ఉండదు. ఏది చేయాలన్నా, శాసించాలన్నా, ఏ అధికారులకి చెప్పాలన్నా ఈ ఎమ్మెల్యేలు చెప్తే కానీ ఇంకెవరు వినరనమాట. అలాంటప్పుడు వీళ్ళు ప్రతి నియోజకవర్గంలో తిరిగి ఏంటి అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, రైతులకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లేదంటే మౌలిక సదుపాయాలు ఉన్నాయా అని కనుక్కొని ఇవన్నీ చేసుకొని వీళ్ళు, అలాంటి ఎమ్మెల్యేలు ఎవరైనా ఉన్నారా? మొత్తం ఈ 175 మంది ఎమ్మెల్యేలు, వీళ్ళకి నెలకి 3 లక్షలండి ఒక ఎమ్మెల్యేకి, ఇంచుమించు ఉంటుంది 3 లక్షలు ఒక ఎమ్మెల్యేకి. మరి ఎంతమంది ఉన్నారు ఇలాగా? 175 ఇంటూ 3 లక్షలు ఒక నెలకి. మరి అలాగా ఇంక 25 మంది ఎంపీలు ఉన్నారు, మొత్తం 200 మంది. ఈ 200 మందికి నెల వచ్చేసరికి ఎంత డబ్బు అవుతుంది? మరి ఈ డబ్బంతా రైతుల ద్వారా వస్తుందనే సంగతి తెలీదా వీళ్ళకి? రైతులు బాగుంటే కదా వాళ్ళకి పేమెంట్లు అవి బాగుంటాయి. అంటే వీళ్ళు దేనికండి మనం ఎన్నుకున్నాము? మంచి చేయడం కోసమే కదా. వీళ్ళు చేసేది ఏంటండి? ఎక్కడ గవర్నమెంట్ భూములు ఉన్నాయా కబ్జా చేసేద్దామా, ఎక్కడ ఇసుక ర్యాంపులు ఉన్నాయా కబ్జా చేసేద్దామా, తర్వాత ఈ అధికారుల చేత పనులు చేయించుకోవడం, వార్నింగ్లు ఇవ్వడం, ఇవన్నీ ఇది తప్ప ఏమైనా మంచి పనులు చేస్తున్నారా? ఎక్కడైనా ఉందండి? ఒక ఎమ్మెల్యే మీద మంచి అభిప్రాయాలు జనాలకి ఎవరికైనా ఉందా? లేదు. ప్రతి వాళ్ళు ఏదో వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు. వీళ్ళకి మళ్ళీ రిటైర్ అయిపోయి, అంటే ఎమ్మెల్యే పదవి అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఎమ్మెల్యే గెలకపోతే మళ్ళీ జీవితాంతం వీళ్ళకి పెన్షన్లు అట, పెన్షన్లు, మళ్ళీ ఏంటి ఈ ఇంటి అద్దెలు ఇవి అవి ఇవన్నీ అవసరం అండి. మరి అలాంటప్పుడు వీళ్ళు జనాలకు ఉపయోగపడాలి కదా. ఇన్ని జరుగుతాయి. ఒక్కొక్క నియోజకవర్గంలో ఎక్కడ గొంగలు అక్కడేనండి. ఎప్పుడైనా ఏదైనా చూసా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు సహకార బ్యాంకులు ఉన్నాయి, అక్కడ ఎంతమందికి ఇస్తున్నారు? రైతులకి ఏమైనా అందుతున్నాయా? లోన్లు అందుతున్నాయా? లేదంటే ఏమి? ఎప్పుడు చెప్తారండి ఈ సహకార బ్యాంకులు అందరూ కూడా చెప్తారు, రేపు రండి ఎల్లుండి రండి, రేపు రండి ఎల్లుండి రండి, ఇలాగే టైం పాస్ చేసేస్తారు కానీ ఏ ఒక్కటి లేదు. తర్వాత ప్రతి నియోజకవర్గంలో అడగండి ఎంతమంది రైతులకి కౌలు కార్డులు ఉన్నాయి? కౌలు కార్డులు లేవు, ఎవరికి లేవండి కౌలు కార్డులు. అది తర్వాత లోన్లు ఉన్నాయా? లేవు. తర్వాత మన పెద్దలు చెప్పారు 3 లక్షల నుంచి 5 లక్షలకి క్రెడిట్ కార్డు, కిసాన్ క్రెడిట్ కార్డు అని. అది ఉందా? అసలు కిసాన్ క్రెడిట్ అంటే బ్యాంకు వాళ్ళకి ఎవరికైనా తెలుసా ఎలాగుంటుందని? అది లేదు. ఇవన్నీ సమస్యలు ఇన్ని ఉన్నాయి కదా. ఈ రైతులు బాగుంటే వీళ్ళు మంచిగా పండించి టైంకి ధాన్యం కొనిపించగలుగుతున్నారా? లేదు, అది లేదు. టైంకి ఎరువులు ఇప్పించగలుగుతున్నారా? అది లేదు. సెంట్రల్ దగ్గర నుంచి మాత్రం అన్నీ వస్తాయి. ఇక్కడ వీళ్ళు ఈ చేయలేకపోతున్నారు, ఈ స్టేట్ వాళ్ళు చేయలేకపోతున్నారు. ప్రతిదీ సెంటర్ నుంచి అన్నీ అలవాటు అవుతున్నాయి. ఇక్కడ వీళ్ళు చేయరు. అంటే ఇక్కడ ఈ రకంగా వీళ్ళ పనులు ఎంతసేపు ఈ కార్యకర్తలు కొట్టుకు సావాలి, వాళ్ళు మంచిగా ఉంటారు. ఇతర తెలుగుదేశం వాళ్ళు, అవతల వైసీపీ వాళ్ళని, లేదంటే ప్రాంతీయ పార్టీలు ఏమైనా కొట్టుకోవడం, చావడం, కార్లు అద్దాలు పగలగొట్టుకోవడం, ఇవి ఇలాగ రెచ్చగొట్టడం, ఇవే జరుగుతున్నాయి తప్ప ఆంధ్రప్రదేశ్లో ఇంకేమైనా మంచి జరుగుతుందా? ఏమీ లేదు. తర్వాత ఈ సమస్యలు అసెంబ్లీలో పెడుతున్నారా? అడగలుగుతున్నారా? మాకు మా నియోజకవర్గంకి ఇవి లేవు, పలాంది లేదు, పలాంది లేదు అని ఏ రోజునే ఏ ఎమ్మెల్యేనే మాట్లాడుతున్నారా? ఈ 175 మంది ఎమ్మెల్యేలు వెళ్తారు, కూర్చుంటారు అసెంబ్లీలో. అసలు వెళ్తున్నారో లేదో తెలీదు. ఏదైనా ప్రాబ్లం ఎంతమంది ఇప్పుడు మారుమూలలో ఉన్నారండి, రోడ్లు లేక, తర్వాత బ్రిడ్జిలు లేక, అంటే ఏరు దాటడానికి బ్రిడ్జిలు లేక ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు. ప్రతిరోజు టీవీల్లో చూస్తున్నాం. మరి ఏం చేస్తున్నారండి ఈ ఎమ్మెల్యేలు? అందుక మనం వీళ్ళని నియమించుకున్నాం, మంచి పనులు చేయడం కోసమే నియమించుకున్నాం. కానీ వీళ్ళకి నెల వచ్చినప్పటికీ ఈ 200 మందికి, అంటే ఈ ఎమ్మెల్యేలు 170 మంది, అంటే 175 మంది, ఒక 25 మంది ఎంపీలు, వీళ్ళకి నెల వచ్చేసరికి మాత్రం జీతాలు తీసుకుంటారు. ఈ డబ్బు ఎక్కడి నుంచి వస్తుందని ఎవరైనా ఆలోచిస్తున్నారా? మనదే కదా, మన ప్రజల మీద వచ్చిన ట్యాక్స్లు గీక్స్లు ఈ డబ్బే కదా. మరి రైతులకి ఎవరైనా ఉపయోగపడుతున్నారా? పొలాలకి దారి లేక ఎక్కడైనా పంటలు పోతున్నాయి, ఇన్సూరెన్స్ ఏ రకంగా అనేది అది చేయిస్తున్నారా? అది లేదు. ఒక్కటి కాదండి, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇవన్నీ ఎక్కడో అంటే మన ఆంధ్రప్రదేశ్ గురించి నేను మాట్లాడదు, ఎక్కడ జరుగుతుందో లేదో తెలియదు. కానీ ఇంత వెనకబడి ఉంది మన ఆంధ్రప్రదేశ్. ఎవరి వల్ల అంటే ఎమ్మెల్యేల వల్ల. ఇది అయితే వాస్తవము, ఇది జరుగుతుంది.